Shri Varahidevi జ్యోతిషాలయం ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చూపబడును. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two.
గోచార రీత్యా ఈ రోజున dinaphalalu ప్రకారం చూస్తే పొద్దు పొద్దున్నే ఒక పెద్ద సమస్య. ఆ సమస్య ఏమిటో తెలుసుకోండి. ఆ సమస్య నుంచి బయటపడాలంటే మీరు చేయాల్సిన దేవత ఆరాధన, పాటించాల్సిన పరిహారాలు కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దండి, పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. దిక్కుతోచని స్థితి కలగబోతుంది. ఒక ఫోన్ కాల్ ద్వారా మీకు అందే ఒక సమాచారం అండి, మిమ్మల్ని దుఃఖ సాగరంలో ముంచేసే వార్త. అయితే ఆర్థిక పెరుగుదల పొందుకునే అర్హత ఉండి కూడా పొందుకోలేకపోతున్న ఉద్యోగస్తులు ఈ రాశి జాతకులు ఈ రోజున ప్రమోషన్ అందుకునే అర్హత ఉండి కూడా పొందుకోలేకపోవచ్చు. అననుకూలంగా ఉంటుంది. కష్టే ఫలి అనే విషయాన్ని మరచిపోదామనిపిస్తుంది. కానీ ఏమాత్రం అశ్రద్ధ వహించొద్దు. గ్రహస్థితి నీచంగా ఉంది. ఇది పరీక్ష సమయము, భగవంతుడే పెడుతున్న పరీక్ష. కానీ భగవంతుడు ఎప్పుడైనా అద్భుతం చేయగలడు అని వేచి ఉండండి. నూటికి రెండు వందల శాతం కష్టాన్ని, శ్రమని నమ్ముకోండి. భాగస్వామ్య వ్యాపారం చేస్తున్న ఈ రాశి జాతకులు ఏ ఇతర రంగాల్లో ఉన్న ఈ రోజున నష్టపూరిత వార్త వింటారు. మాటల విషయంలో కావచ్చు, లేకుంటే వినియోగదారుల రీత్యా కావచ్చు, భాగస్వామి రీత్యా కావచ్చు, అలజడికి లోనవుతారు. ఏదైతే నష్టం కలగకూడదంటూ అహర్నిశలు శ్రమిస్తున్నారో ఖచ్చితంగా ఆ యొక్క నష్టం ఈ రోజు మీకు కలగక మానదు. ఆ యొక్క నష్టం ఎలా ఉంటుందంటే జీవితాన్ని తలక్రిందులు చేస్తుంది. ఈ యొక్క నష్టపూరిత వార్తను అయితే స్నేహితులు కాని, బంధువులు కాని, కుటుంబ సభ్యులు కాని, సహోద్యోగులు కాని మీ వరకు మోసుకొస్తారు. ఫోన్ రూపంలో తెలియజేస్తారు. పొద్దు పొద్దున్నే ఇదంతా జరిగిపోతుంది. మీ శ్రమను ఎవరు గుర్తించకపోగా ఈ రోజు కలిగిన నష్టాన్ని కొందరు చులకన చేసి మాట్లాడొచ్చు. ధైర్యంగా, స్థైర్యంగా ఉండండి. ధనానికి సంబంధించిన నష్టం కూడా కలగొచ్చు.
ఒక్కొక్కరికి ఒక్కో విధమైన నష్టం ఉంటుంది. అందరికీ ఒకేలాగా ఉంటుంది అని కాదండి. కొంతమందికి ఇలా జరగొచ్చు. భాగస్వామి ఫోన్ చేయొచ్చు, సహోద్యోగులు చేయొచ్చు, బంధువులు చేయొచ్చు. కొంత నష్టపూరిత వార్తనైతే వినబోతున్నారు. ఏ విధమైన వార్త అయినా కావచ్చు, ఎలా అయినా పరిస్థితి మారొచ్చు. భగవంతుడు తోడుగా అండగా ఉన్నాడు అని మాత్రం గుర్తుంచుకోండి. జీవితంలో ఇది ఒక చీకటి రోజుగా గుర్తుంచుకోండి. ఈ పరిస్థితి మార్చుకోవడానికి ఏం చేయాలో ప్రయత్నించండి. భగవంతుని అనుగ్రహం కోసం కాస్త కష్టపడాలి. ఇది కష్టపడే సమయము, పరీక్ష సమయము. ఈ కష్టం నిరంతరం ఉండదు అనే విషయాన్ని గ్రహించాలి మీరు. కొన్ని రకాల తప్పులు తెలియకుండా చేస్తూ ఉంటాము. ఆ తప్పిదానికి కర్మ ఫలాన్ని ఇలాంటి నీచ స్థితిలో గ్రహాల కలయిక ఉన్నప్పుడు అనుభవిస్తూ ఉంటాము. ఈ రోజున ఇదే జరగబోతుంది. శని భగవానుని యొక్క అనుగ్రహం లేకపోవడం వల్లే ఇదంతా జరగబోతుంది. కావున కాస్తంత ఒంటరిగా ఉండడానికి యత్నించండి. జీవితంలో ఈ రోజున ఏ నూతన నిర్ణయం తీసుకోవద్దు. సొంత నిర్ణయాలకు ప్రాధాన్యత ఇవ్వద్దు. ఏ విధంగా డబ్బు సమకూర్చుకోవాలి అనే విషయం మీద శ్రద్ధ పెట్టండి. కానీ పనుల విషయంలో మాత్రం పక్కన పెట్టేయండి. ఏ పని చేయొద్దు. ఏ పని చేయాల్సిన పరిస్థితి వచ్చినా నూతన కార్యాలు చేయడం, ఎదుటి వారి యొక్క పనుల్లో మధ్యన దూరడం ఇలాంటివి తగ్గించుకోవడం మంచిది. ఏ విధమైన ఆలోచన లోతుగా చేయొద్దు. నిత్యము శివారాధనతో పాటుగా